So hi students, welcome to Karthikeya IAS Academy. So APPSC Group 2 Mains final exam date మనకి ఫిబ్రవరి 23rd, అంటే ఈ రోజుకి దాదాపుగా 82 నుంచి 83 రోజులు అయితే ఉంది. మరి ఈ సమయాన్ని కనుక మనం సద్వినియోగపరచుకోలేదనుకోండి, సో మనం మంచి అవకాశం అయితే ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందే అవకాశం అయితే కోల్పోతాం. కాబట్టి అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఎన్ని పనులున్నా సరే మీ సమయాన్ని అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ఎగ్జామినేషన్ కోసం మాత్రమే ఖర్చు పెట్టాలి. సో అవకాశాలు అన్నిసార్లు రావు. చాలామంది పెద్ద పెద్ద సార్లు కానివ్వచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కానివ్వచ్చు, మిమ్మల్ని అవేర్ ఎందుకు చేస్తున్నారంటే గవర్నమెంట్ జాబ్ని కొట్టే అవకాశాలు చాలా తక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి సో సద్వినియోగపరచుకోండి. సో మనకున్నటువంటి 4 సబ్జెక్ట్స్ గురించి ఒకసారి మాట్లాడదాం. సో ఈ 82 రోజుల్లో ఒక రివిజన్కి మనం 10-15 రోజులు తీసేయాల్సి ఉంటుంది. ఒక 60 డేస్ మాత్రం చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ప్రతి సబ్జెక్ట్ని కూడా 15 రోజుల్లో కంప్లీట్ చేసే విధంగా ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. ఉదాహరణకు పేపర్ 1లో మనకి ఏపీ హిస్టరీ ఉంటుంది, దాంట్లో 5 యూనిట్స్ ఉన్నాయి కదా. మరి 5 యూనిట్స్ని మీరు కొంచెం జాగ్రత్తగా చదవగలిగితే 1-2 యూనిట్సే కాస్త డిఫికల్ట్గా ఉన్నా మిగతా యూనిట్స్ అన్నీ కూడా కాస్త ఈజీగానే ఉంటాయి. సో జాగ్రత్తగా అభ్యర్థులు సమయాన్ని మనం రెడీ చేసుకొని ఈ 5 యూనిట్స్ని 15 రోజుల్లో ఫినిష్ చేయడానికి ప్రయత్నం చేయండి. దాని తర్వాత Indian polity and constitution 75 marks ఉంటుంది. అక్కడ కూడా 5 యూనిట్సే ఉన్నాయి. సో చాలా ఈజీగా ఉండొచ్చు, టఫ్గా ఉండొచ్చు, పక్కన పెడితే 15 రోజుల్లో దాన్ని ఫినిష్ చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఇంకా పేపర్ 2లో వస్తే AP economy, Indian economy 15 days పెట్టుకోండి. అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఒక 15 రోజులు పెట్టుకోండి. సార్ అదేంటి సార్ ఇంత తక్కువ సమయం సరిపోతుందంటే మనకి ఇంకా అవకాశం లేదు మిత్రమా. సో మనం కంపల్సరీగా ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. సో కాబట్టి ఒక 60 డేస్ ప్లాన్ అయితే డిజైన్ చేసుకోండి. రోజుకి మీరు ఎన్ని గంటలు మ్యాక్సిమం కుదిరితే అన్ని గంటలు చదవండి. సో ఫిబ్రవరి 23rd exam హాల్లో మనము ఫెయిల్ అవ్వకూడదు, విజయంతో మనం బయటకు రావాల్సి ఉంటుంది. So wish you all the best. మరొకసారి అండి, సో ఈ 60 రోజుల ప్లాన్ని పర్ఫెక్ట్గా డిజైన్ చేసుకోండి. మన Karthikeya IAS Academy కూడా APPSC GROUP 2 Mains ఒక 60 డేస్ కోచింగ్.